వానలు బీభత్సం సృష్టిస్తా ఉన్నాయి. ఇక వానలు రాలేవు రాలేవు అని అనుకునే వరకల్లా నిన్న మొన్న ఇంకో 2 రోజులు వానలు దంచి కొడతాయట. ఎందుకైనా మంచిది, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఈ అసమర్థ పాలనలో, ఈ అసమర్థ కాంగ్రెస్ పాలనలో hyderabad మహానగరం మొత్తం ఆగమైతా ఉన్నది. ఫ్లైఓవర్ల మీద నీళ్లు నిలుస్తా ఉన్నాయి. సరే, కింద నీళ్లు నిలుస్తున్నాయి, కింద డ్రైనేజీలలో చెత్త తట్టింది, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. నాలాలు మంచిగా లేవు, పోతలేవు, చెత్త అడ్డుకున్నది. నాలాలలో పోవాల్సిన నీళ్లు రోడ్ల మీదనే పొంగి పొర్లుతా ఉన్నాయి అని అనుకుంటే అది వేరు. కానీ అది ఫ్లైఓవర్ల మీద ఏదైతే రవాణా సౌకర్యాలను ఈజీగా చేసేటట్టు ట్రాఫిక్ సమస్యలు లేకుండా చేసిన ఫ్లైఓవర్లు ఏవైతే ఉన్నాయో ఆ ఫ్లైఓవర్లకు మధ్యలో మధ్యలో కన్నాలు ఉంటాయి. ఆ కన్నాలు క్లీన్ చేయక ఆ కన్నాల మీద చెత్త పేరుకోపోయి ఫ్లైఓవర్ల మీద కూడా నీళ్లు బొర్లుతా ఉన్నాయి అంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఫ్లైఓవర్ల మీద కూడా ఒక చెరువును తలపించే విధంగా వానలు పడి నీళ్లు నిలుస్తున్నాయి అంటే ఇక ఏ పార్టీకి ఘనపాటి ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. hydra fail అయింది. ghmc నుంచి మేమే వర్షాల నుంచి కాపాడుకుంటాం hyderabad మహానగరాన్ని, మేమే వర్షాల నుంచి అన్ని విధాల ప్రయత్నాలు చేస్తాము, ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు కలగనీయమంటే పోయిన తాపలల్లో ghmc ఆధీనంలో ఉండే, ఇప్పుడు ghmc నుంచి హైడ్రా లాగేసుకుంది అధికారాలన్నింటినీ. ఇక హైడ్రా అట్టర్ ఫ్లాప్ అయింది, ఫెయిల్ అయింది. మొత్తం మీద హైడ్రా వల్లనే మా కాలనీలు మునిగిపోయినాయి, హైడ్రా వల్లనే మేము ఆగమైనాము అని చెప్పేసి దాదాపు బేగంపేట పైగా సికింద్రాబాద్, పారడైజు, ప్యాట్నీ ఈ ప్రాంతాలలో నివసించే ప్రజలు ఆవేశం వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది కేవలం హైడ్రా వల్లనే. హైడ్రా పబ్లిసిటీకి అయితే ఏం తక్కువ లేదల్లా, కాపాడింది ఒక చెరువు, ఏదో మీదికి మాత్రము పబ్లిసిటీ కోసము. అక్కడ ఇదివరకు చెరువే ఉండే, కానీ దాన్ని క్లియర్ చేసి బతుకమ్మ కుంట అని చెప్పేసి పేరు పెట్టిర్రు కదా. కాపాడింది ఒక్క చెరువే, కానీ జిల్లాలలో మాత్రము జిల్లాలలో విస్తరిస్తుంది హైడ్రా, జిల్లాలకు పోతుంది హైడ్రా అట్లా ఇట్లా అని చెప్పేసి అన్ని విధాల మాటలు మాట్లాడి పబ్లిసిటీ పెంచుకుంటా ఉన్నాడు రంగనాథ్. కానీ హైడ్రా మీద దృష్టి పెట్టి పేదల బతుకులు ఛిద్రం చేసి పేదలను గుడిసెలు కూల్చేస్తున్నాడు. కానీ పెద్దోళ్ళ ఇండ్ల జోలికి పోతలేడు, పెద్దోళ్ళ భవనాల జోలికి పోతలేడు. పబ్లిసిటీకి మాత్రం ఏం తక్కువ లేదు. ఇట్లాంటి విపత్కాల సమయాలలోనే ఎవరి పనితనం ఏంది, సర్కారు పనితనం ఏంది అనేది బయట పడుతుంది. మరి ఈ టైంలో కూడా మీరు హ్యాండ్స్ అప్ ఎప్పటిలెక్కనే ఎనుగుల సిప్ప అన్నట్లు, ఎప్పటి సిప్ప ఎనుగుల సిప్ప అన్నట్లు మొత్తం మీద ఎప్పుడు కూడా హ్యాండ్స్ అప్ చేసి నిలబడితే మాత్రం ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళు తీవ్రమైన వ్యతిరేకత మీ మీద చూపెట్టే పరిస్థితి ఏర్పడుతుంది.